హలో అండి అందరికీ. ఆటిజం గురించి ఇంకొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు, నేను ఎక్స్పీరియన్స్ చేసిన విషయాలు అయితే మీకు చెప్పాలనుకుంటున్నాను. అవి ఏంటంటే, మనం మోస్ట్లీ నేర్పించాల్సింది ఈ పిల్లలకి మనీ మేనేజ్మెంట్ ఒకటండి. Next one money management, next ఏమో ఎమోషన్స్ ఒకటి నేర్పించాలి, లైఫ్ స్కిల్స్ ఒకటి నేర్పించాలి, ఇండిపెండెంట్గా ఉండడం కూడా నేర్పించాలి. ఇవన్నీ ఏంటంటే మనకి క్యూర్ అయిపోద్ది అని అయితే చెప్పలేం, కానీ కొంచెంలో కొంచెం అయితే రికవరీ అనేది దీనివల్ల మనం పిల్లల్లో చూడొచ్చు. ఫస్ట్ వన్ వచ్చి మనీ మేనేజ్మెంట్ అని చెప్పాను కదా, ఏం లేదండి, మనం ఎక్కడికైనా షాపింగ్కి వెళ్ళినప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు ఏం చేయాలంటే వాళ్ళకి మనీ ఇచ్చి మనం ఏమైతే తీసుకున్నామో థింగ్స్ వాటికి పే చేయమని చెప్పాలి. వాళ్ళు ఫస్ట్ చాలామంది పిల్లలు ఏంటంటే ఇష్టపడరు అలా ఇవ్వడానికి, అంటే సోషలైజ్ అవ్వడానికి ఇష్టపడరు చాలా వరకు ఆటిజం ఉన్న పిల్లలు. అప్పుడు మనం ఏం చేయాలి, రిపీటెడ్గా చెప్తూ ఉండాలి, రిపీటెడ్గా వాళ్ళని షాపింగ్ తీసుకెళ్తూ ఉండాలి, మనీని ఇచ్చి వాళ్ళని ఆ ఐటెం తీసుకోమని చెప్తూ ట్రైన్ చేస్తూ ఉండాలి. ఇంకొక థింగ్ వచ్చి ఏంటంటే, మనం వాళ్ళకి ఏదైనా సెపరేట్గా ఒక కిడ్డీ బ్యాంక్ కానీ లేదా పర్స్ లాంటిది కానీ ఇచ్చి వాళ్ళని ట్రైన్ చేయాలి. డైలీ దాంట్లో కొంచెం అమౌంట్ వేయించి వాళ్ళతో ఇది మనీ దాచుకోవాలి. వాళ్ళు ఏదైతే ఇష్టపడతారో, సపోజ్ కొంతమంది పిల్లలు చాక్లెట్స్ అంటే ఎక్కువ బాగా ఇష్టపడతారు, కానీ మనం చాలా వరకు ఇవ్వరు, బట్ ఇష్టపడతారు. అలా కొన్ని ఐటమ్స్ ఉంటాయి కదా వాళ్ళకి నచ్చినవి, అవి చెప్తూ ఈ మనీ ఉంటే వాటిని తీసుకెళ్ళి కొనుక్కోవచ్చు అని చెప్పి ట్రైన్ చేస్తూ ఉంటే వాళ్ళకి మనీ వాల్యూ అనేది తెలుస్తుంది. ఎందుకంటే ఇందులో చాలామంది ఆటిజం ఉన్న పిల్లలు ఏంటంటే వాళ్ళకి ఇప్పుడు టూ టూ త్రీ ఇయర్స్ నార్మల్గా ఉన్న పిల్లలకి మీరు మనీ ఇస్తే ఏం చేస్తారండి, వాళ్ళు హ్యాపీగా గంతులేసుకుంటూ వెళ్ళి వాళ్ళకి నచ్చింది కొనుక్కుంటారు. బట్ ఈ ఆటిజం ఉన్న పిల్లలకి ఏంటంటే మనీ అంటే ఏంటో కూడా తెలియదు. చాలా వరకు చాలామంది పేరెంట్స్ ఫేస్ చేసే ఉంటారు ఈ ఈ విషయం. మేమైతే ఫేస్ చేసాము. అదేంటంటే మనీ మనీ ఇస్తే ఫస్ట్ స్టార్టింగ్లో మా పాప కూడా చింపేస్తూ ఉండేది. అది ఎంత కా ఎంత కా ఎంత ఎంతైనా సరే తనకు తెలిసేది కాదు. Five hundreds two thousand notes ఉండేవి కదా అప్పట్లో, అవి కూడా చింపేస్తూ ఉండేది. స్లోగా తన్ని ట్రైన్ చేయడానికి మేమైతే ఇది అప్లై చేసాము. అందుకే మీకు చెప్తున్నాం, తనకంటూ ఒక పర్స్ లాంటిది కానీ లేదా ఒక కిడ్డీ బ్యాంక్ సెపరేట్గా పెట్టి వన్ రూపీ కాయిన్ కానీ టెన్ రూపీ నోట్ కానీ ఏదైనా ఇచ్చి ఇందులో సేవ్ చేసుకొని నీకు నచ్చిన ఐటెం కొనుక్కోవచ్చు అని ప్రతిరోజు ట్రైన్ చేయండి. తను నేర్చుకునే వరకు మీరు ట్రైన్ చేస్తూ ఉండండి. ఇదైతే డెఫినెట్గా మీకు యూజ్ అవుద్ది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఎమోషన్స్ అండి. ఎమోషన్స్ అంటే ఏమి పెద్ద పెద్ద పదాలు వాడేసి మనం ఏం ట్రైన్ చేయవసరం లేదు. జస్ట్ వాళ్ళకి సారీ చెప్పడం, thanks చెప్పడం నేర్పిస్తే వాళ్ళకి అదే చాలా ఎక్కువ నాకు తెలిసి. ఇవి ఎలా ట్రైన్ చేయాలంటే మనం వాళ్ళ వల్ల మనం ఎప్పుడైనా హర్ట్ అవుతాం కదా, అంటే వాళ్ళకి నచ్చంది చేసినప్పుడు వాళ్ళు హైపర్ అయిపోతారు, మనల్ని కొడతారు. ఇవన్నీ నార్మల్ థింగ్సే. పిల్లలు నార్మల్ పిల్లలు ఎలా అయితే నార్మల్గా ఆడుకుంటారో ఇవన్నీ ఆటిజం ఉన్న పేరెంట్స్ ఫేస్ చేసినవి నేను మళ్ళీ మీకు స్పెషల్గా చెప్పవసరం లేదు. వాళ్ళకి నచ్చింది చేసినప్పుడు కొంతమంది గిచ్చుతారు, లేదా కొడతారు, లేదా ఎక్కువ ఎక్కువ కేకలు వేస్తారు, ఇలా ఉంటాయి కదా. అప్పుడు మనం ఏం చేయాలంటే, నో, నువ్వు ఇలా చేయకూడదమ్మా, నీ వల్ల నాకు ఇది దెబ్బ తగిలింది, సో నువ్వు సారీ చెప్పాలి, సారీ చెప్పు అని చెప్పి వాళ్ళని రిపీటెడ్గా మనం చెప్తూ ఉండాలి. నువ్వు సారీ చెప్పాలి, నాకు సారీ చెప్పు, అన్నయ్యని కొట్టావు కదా అన్నయ్యకి సారీ చెప్పు, తమ్ముడిని కొట్టావు కదా తమ్ముడికి సారీ చెప్పు, అలా డాడీని కొట్టావు కదా డాడీకి సారీ చెప్పు అని చెప్పి రిపీటెడ్గా మీరు చెప్తూ ఉండాలి. మనం చేసే ట్రైనింగ్ ఒక్కటేనండి వాళ్ళకి మెడిసిన్, ఇంకేది మెడిసిన్ అంటూ లేదు. మీరు ఎక్కడికి వెళ్ళినా, అమెరికా వెళ్ళినా, ఆస్ట్రేలియా వెళ్ళినా, ఎన్ని దేశాలు దాటి వెళ్ళినా సరే ఈ ఆటిజం అనే దానికి మెడిసిన్ అయితే లేదు. అది నేను చెప్పడం కాదండి, డాక్టర్సే చెప్తున్నారు. ఇవన్నీ కూడా మీరు లేదండి మేము మెడిసిన్స్ వాడుతున్నాం ఇంప్రూవ్మెంట్ వచ్చింది, లేదండి. ఏజ్ పెరిగే కొద్దీ మనం ఇప్పించే స్పీచ్ థెరపీస్ ద్వారా కానీ, ఈ థెరపీస్ ఉన్నాయి కదా, ఏదైతే స్పీచ్ థెరపీ కానీ, ఆక్యుపేషనల్ థెరపీ కానీ, స్పెషల్ ఎడ్యుకేషన్ కానీ, వీటి వల్లే వాళ్ళకి రికవరీ రికవరీ అవుతున్నారు అంటే నేను నైంటీ పర్సెంట్ నమ్ముతాను. కానీ లేదు మెడిసిన్ వల్ల అయ్యింది, మేము హోమియోపతి వాడాం, అది వాడాం, ఇది వాడాం, నో నథింగ్. మీరు ఏది వాడినా సరే మీరు ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ధైర్యంగా ఒప్పుకోండి మీకు మీరు. ఎందుకంటే మెడిసిన్స్ అవన్నీ కూడా ఇప్పుడిప్పుడు ఈ ఆటిజం అని బయటకు వచ్చిన తర్వాత చాలామంది ఇప్పుడు మనల్ని క్యాష్ చేసుకోవడానికి, అందరినీ అని నేను చెప్పట్లేదు, సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అలాగే ఉన్నారు. థెరపీస్ మాత్రం మీరు ట్రైన్ చేసుకోండి ఓన్గా. ఒకవేళ థెరపీకి పంపించినా సరే మీరు వదిలేయొద్దు, అలాగా అయిపోయింది థెరపీకి పంపించేసాం మన బాధ్యత తీరిపోయింది, నో అవ్వదు. వాళ్ళు థెరపీస్లో నేర్చుకునేది ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ మాత్రమే ఉంటుందండి. ఇంటికి వచ్చిన తర్వాత మనం వాళ్ళకి ఏది నేర్పిస్తున్నాం అనేదే మ్యాండేటరీ ఇక్కడ. అదొకటే మీరు మైండ్లో పెట్టుకొని థెరపీస్లో కూడా థెరపీస్లో వేసేసాము, వాళ్ళకి ఇన్ని క్లాసెస్ అయిపోతున్నాయి, ఫోర్ క్లాసెస్ ఫైవ్ క్లాసెస్ ఇప్పించేస్తున్నాం, ఏమీ అవ్వదండి. అలా అని థెరపీస్ యూజ్లెస్ అని నేను చెప్పట్లేదు. మన ఎఫర్ట్ ఉండాలి, హండ్రెడ్ పర్సెంట్ మన ఎఫర్టే ఉండాలి. థెరపీస్కి పంపించేసి మనం సైలెంట్గా కూర్చుంటే ఏ పిల్లలు కూడా రికవర్ అవ్వరు. అదొకటే నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఎమోషన్స్లో మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఏమైనా మీరు ఇచ్చినప్పుడు తనకి తినమని కానీ, లేదా ఈవెన్ మీరు తను వాటర్ అడిగి ఇచ్చినప్పుడు కూడా మీరు నేను వాటర్ ఇచ్చాను కదా తల్లి, నువ్వు నాకు thanks చెప్పు అని చెప్పండి. ఏ చిన్నది ఇచ్చినా సరే మీరు thanks చెప్పు అని నేర్పిస్తే అది రిపీటెడ్గా మీరు చెప్తూ ఉంటే తనకి అది అడాప్ట్ చేసుకొని నేర్చుకోవడానికి చాలా టైం పట్టొచ్చు, కొంతమందికి మంత్స్ పట్టొచ్చు, కొంతమందికి ఇయర్స్ పట్టొచ్చు. చాలా వరకు ఇదైతే యూజ్ అవుతుంది. ఈ రెండు కూడా మీరు కంపల్సరీ మీ పిల్లలకి నేర్పించడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే ఇవన్నీ నేను అప్లై చేశాను కాబట్టి అందరి పిల్లలలో ఒకటే గ్రోత్ ఉంటుంది, ఒకటేలాగా రికవర్ అయిపోతారని నేను చెప్పను. బట్ ట్రై చేయడంలో తప్పులేదు కదండి. వేరే వేరే మెడిసిన్స్ వేసి వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళు చెప్పారని వీళ్ళు చెప్పారని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. నేను లిటరల్లీ చూస్తున్నాను థెరపీస్లో చాలామంది స్టోరీస్ నేను వింటున్నాను. అందుకని ఇంత కాన్ఫిడెంట్గా మీకు ప్రతిదీ చెప్పగలుగుతున్నాను. నేను ఏమీ అన్నీ ఒకటే ఒకటేసారి నేర్చుకోలేదండి. నా జర్నీ వచ్చి సెవెన్ ఎయిట్ ఇయర్స్ అవుతుంది మా పాపతో నేను నా జర్నీ స్టార్ట్ చేసి. సో ప్రతి ఒక్కటి నేను నేర్చుకున్నాను, అది అప్లై చేశాను, ఎలా అవుద్దో తెలుసు కాబట్టి దట్టు తన రికవరీ కూడా మీరు చూస్తున్నారు. సో మీరు ఏంటంటే ప్రతి ఒక్కటి మెడిసిన్ మీద, ఫుడ్ మీద, అన్నిటి మీద డిపెండ్ అవ్వద్దు. ఫుడ్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మంచి ఫుడ్ ఇవ్వండి, అలాగే మంచిగా వాళ్ళని హ్యాపీగా ఉండేటట్టు చూసుకోండి. అలా అని చెప్పి వాళ్ళు ఈ మెడిసిన్ ఇచ్చారా, మెడిసిన్స్తో అయితే ప్లీజ్ మీరు వాళ్ళని ఫోర్స్ చేయొద్దండి. నేను నేను అనుకున్నది మీకు అప్లై చేయాలని మీరు కంపల్సరీ మెడిసిన్ ఆపేయమని నేనైతే చెప్పట్లేదు. సో ఏంటంటే ఎక్కువ మీరు ప్రిఫరెన్స్ ఇవ్వాల్సింది మీ ఓపికతో చాలా శ్రద్ధగా వాళ్ళకి నేర్పించుకోవడం వరకే చాలా హండ్రెడ్ పర్సెంట్ మనకి రిజల్ట్ అయితే ఉంటుందని మాత్రం చెప్తున్నాను. ఈ రెండు కూడా మీరు ట్రై చేయండి. Thanks ఒకటి, సారీ ఒకటి. ఇంకా వాళ్ళు ఏదైనా మంచిగా ఇంప్రూవ్ అయినప్పుడు, ఏదైనా వాళ్ళు చేసినప్పుడు వావ్ చాలా బాగా చేసావు అని క్లాప్స్ కొట్టడం కానీ, చాలా బాగుందని అప్రిషియేషన్ వాళ్ళు చాలా ఇష్టపడతారండి. ఆటిజం ఉన్న పిల్లలు ఏంటంటే వాళ్ళని ఏ పని చేసినా వాళ్ళని మెచ్చుకోవాలి అన్నట్టుగా ఉంటుంది వాళ్ళ మైండ్ సెట్. లైక్ మనం ఏంటంటే చిన్నప్పుడు ఉంటుంది కదా మనకి, ఆ చిన్న ఏజ్లో మనం ఎలా అయితే ఎవరైనా చెప్తే అప్రిషియేషన్ చేస్తే మనం ఫీల్ అయ్యే వాళ్ళమో యాజ్ it is అలాగే ఉంటుంది వాళ్ళ మైండ్ సెట్. ఇప్పుడు కూడా మీరు ఏ చిన్న విషయం వాళ్ళు చేసినా వావ్ చాలా బాగుంది, చాలా బాగా చేసావు, నువ్వు గ్రేట్ గ్రేట్ జాబ్ అని చెప్తూ చెప్తూ ఉండండి వాళ్ళకి. అది చాలా హెల్ప్ చేస్తుంది మనకి పిల్లల రికవరీలో. నెక్స్ట్ వచ్చి ఇండిపెండెంట్గా ఉండడం, ఇండిపెండెంట్ లైఫ్ స్కిల్స్ అని చెప్పాను కదా. ఏం కాదండి, డ్రెస్సింగ్ ఒకటి నేర్పించడం, వాష్రూమ్కి వాళ్ళంతట వాళ్ళు వెళ్ళడం నేర్పించడం. అంటే కొంతమంది పిల్లలు వాష్రూమ్లో బాత్రూంలోకి వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. కొంతమందే కాదు, ఈవెన్ మా పాపతో కూడా అది నేను ఫేస్ చేశాను. మనం ఉంటేనే కానీ దగ్గరికి వెళ్ళరు. ఇప్పుడు తను ఎవ్వరు లేకపోయినా నైట్ అయినా వెళ్తుంది. అలాగా ప్రతిరోజు ట్రైన్ చేయండి మీరు, ఇబ్బంది అనుకోకుండా. ఇంకొకటి వచ్చి డ్రెస్సింగ్, వాళ్ళంతట వాళ్ళు ఓన్గా వేసుకోవడం నేర్పించండి. చాలామంది పిల్లలకి బటన్స్ పెట్టుకోవడం కూడా రాదు. ఆ బటన్స్ పెట్టుకోవడం కూడా ఇప్పుడు ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ పిల్లలకి వచ్చేస్తుంది కదా అని ఆ ఆలోచనలోంచి బయటకు వచ్చి మీరు ప్లీజ్ కంపేర్ అయితే చేసుకోవద్దండి పిల్లల్ని. ఈవెన్ ఆటిజం ఉన్న పిల్లల్ని ఆటిజం ఉన్న పిల్లలతో కూడా కంపేర్ చేసుకోవడం చాలా చాలా తప్పు. నార్మల్ పిల్లలతోనే నేను చెప్పట్లేదు, ఈవెన్ ఆటిజం ఉన్న పిల్లల్లో కూడా సేమ్ ఏజే కదా వాడికి మా పిల్లాడికి, వాళ్ళు ఫాస్ట్గా రికవర్ అయిపోతున్నారు, మన బాబు అవ్వట్లా మన పాప అవ్వట్లేదు, మేము ఎన్ని ఇయర్స్ నుంచో థెరపీస్కి వస్తున్నాం. లేదండి, అందరు ఐక్యూ లెవెల్స్ ఒకలా ఉండవు. కొంతమందికి కొంచెం టైం పట్టిద్ది, కొంతమందికి ఫాస్ట్గా గ్రాప్ చేసుకుంటారు. సో అందులో కూడా మీరు కంపేర్ చేసుకోవద్దు. ఆటిజం పిల్లల్ని ఆటిజం పిల్లలతో కూడా ఎప్పుడూ కంపేర్ చేయొద్దు. మీరు ఇవైతే నేర్పిస్తూ ఉండండి. బటన్స్ పెట్టుకోవడం కూడా నేర్పించాలా అని చాలామంది అనుకుంటూ ఉంటారు, అది కూడా చాలా కష్టమండి ఈ పిల్లలకి నేర్పించడం. ట్రైన్ చేస్తూ ఉండండి, వాళ్ళంతటా వాళ్ళు టీ షర్ట్స్ తిరిగేసేసుకోవడం చాలా ఉంటాయండి, అవి ఒకటి నేర్పించండి. సెల్ఫ్ ఈటింగ్ నెక్స్ట్ వచ్చి వాళ్ళంతట వాళ్ళు తినడం కూడా నేర్పించండి. టైం అయిపోతే మనకి పెట్టేస్తే మనం టైం మిగులుద్ది కదా, మనం తినిపించేద్దాం అన్న వద్దు, ఆ థాట్స్ వద్దు. మెస్సీ అయిపోతుంది లేదా తినేది తక్కువ పాడు చేసేస్తున్నారు అని నేను నెక్స్ట్ క్లీన్ చేసుకోలేకపోతున్నాను, ఇవన్నీ మానేసి మీరు ఎన్ని డబ్బులు థెరపీలకి మెడిసిన్స్కి పోసినా మీరు అక్కడ ఎఫెక్ట్ పెట్టవలసింది ఏంటంటే మెయిన్ ఓపిక. ఓపిక ఇంకొకటి వచ్చి ఎవ్వరు ఏమన్నా లెక్క చేయని తనం ఉండాలి. అంటే వాళ్ళు ఏదో అంటున్నారు, వీళ్ళు ఏదో అంటున్నారు, మన బాబు ఇలా అలా అని ఫస్ట్ నెగిటివ్ అంతా తీసి పక్కన పడేసి మీరు ఏంటి అనేది మీకు తెలిసినప్పుడు ఎవరికి ఏం చెప్పవసరం లేదు. వాళ్ళు విసుక్కున్నారనుకోండి వాళ్ళని పక్కన పెట్టేయండి, మీ పిల్లోడిని కాదు. సో వీళ్ళని ట్రైన్ చేస్తూనే మనం వీళ్ళకి సక్సెస్ అనేది అయితే మనం చూపించగలం. ఒక ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ అయినా వాళ్ళకి రికవరీ ఉంది అంటే అది కేవలం మన ట్రైనింగ్తో మాత్రమే అని మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇన్నిసార్లు చెప్తుంది ఏంటి అని అనుకోవద్దు ప్లీజ్. అదొక్కటే మీరు మైండ్లో పెట్టుకొని మీరు ఫర్దర్గా ఏం స్టెప్ తీసుకోవాలనేది మీకే తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క తల్లి కూడా ఓపికగా ఉండండి ప్లీజ్. తండ్రులు వీలైతే మీరు కూడా హెల్ప్ చేయండి. వాళ్ళ వాళ్ళు ఏమి కావాలని చేసింది కాదు కదా. చాలామంది మనకెందుకులే అది ఆడవాళ్ళు చూసుకుంటారు, లేదండి ప్రతి ఒక్కటి తండ్రి నేర్పించినవి కూడా చాలా ఉంటాయి. ఇద్దరూ కలిసి పిల్లల్ని నార్మల్ పిల్లల్ని పెంచడమే కష్టం అంటే ఇలా ఆటిజం ఉన్న పిల్లల్ని ఇద్దరూ చూసుకోకపోతే ఇంకెవరూ మీకు హెల్ప్ చేయరు, ఎవరు మీకు తోడుగా ఉండరు. మీ ఇద్దరూ మీరే స్టాండ్ తీసుకొని నిలబడి మీ మీకు మీరే నిలబడాలి ఒకరికొకరు అండగా. సో మీరు కూడా ఎంత స్ట్రాంగ్గా ఉన్నారనేది మీకే తెలుస్తుంది.
ఒకరు స్ట్రాంగ్గా ఉన్నప్పుడు ఇంకొకరు వాళ్ళకి ధైర్యం చెప్ప ఒకరు బలహీనంగా ఉన్నప్పుడు స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళు వాళ్ళకి బ ధైర్యం చెప్పండి, ఏం లేదు మన ఇద్దరం చూసుకోగలం అని. మీరు ఏం చేయవసరం లేదు, ఆ మాట ఒక్కటి చెప్తే చాలు, మీ ఆపోజిట్ పార్ట్నర్కి అది చాలా హెల్ప్ అవుద్ది. అలా అని ఒక్కలే మీరే చూసుకోవాలని చెప్పి ఒకరి మీద అయితే మీరు పెట్టేయొద్దు మొత్తం కూడా, అది చాలా తప్పండి. మీరు నార్మల్ పిల్లలు ఏదైనా చేస్తే ఓ ఆనందపడిపోతారు కదా, ఇలా అది కూడా ఇలాగే అనుకొని ఆటిజం ఉన్న పిల్లల్ని కూడా మీరు ఈక్వల్గా ఇది కూడా నా రెస్పాన్సిబిలిటీయే నేను చేయాలని చెప్పి తండ్రి అయినా తల్లి అయినా ఆపోజిట్లో ఎవరైతే బలహీనంగా ఉన్నారో వాళ్ళు ఆపోజిట్ వాళ్ళకి హెల్ప్ చేసుకుంటూ ముందుకు సాగడమే ఈ జర్నీ అండి, ఆటిజం జర్నీ. ఇక్కడ ఇది నేర్చేసుకున్నారు అయిపోయింది అని ఏమి ఉండదండి, లైఫ్ లాంగ్ ఉంటుంది ఇది. లైఫ్ లాంగ్ కూడా మీరు అది క్యారీ చేయాల్సిందే ఆ రెస్పాన్సిబిలిటీ అనేది. ఇది చాలామంది యాక్సెప్ట్ చేయకపోవచ్చు, బట్ మేమై నేనైతే అదే అనుకుంటాను, లైఫ్ లాంగ్ ప్రాసెస్ ఇది. లేదు తగ్గిపోద్ది, చాలా వచ్చినాయి, ఇంకా మెడిసిన్స్ వచ్చేస్తాయి ఏమో, వస్తే మంచిదే, హండ్రెడ్ పర్సెంట్ రావాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు అయితే లేదు. సో లేని దానికోసం మనం పరిగెత్తి ఉన్న ఆప్షన్స్ని ఎందుకు మనం నెగ్లెక్ట్ నెగ్లెక్ట్ చేయాలి? తెలిసిన తెలిసిన వాళ్ళు చెప్పినప్పుడు కొంచెం దాన్ని అప్లై చేస్తే మేమేం మెడిసిన్ ఇవ్వట్లేదు కదా, అయితే ఏం సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయో అని తెలుసుకోవడానికి జస్ట్ ట్రైనింగ్ ట్రైనింగ్ మన ఎఫెక్ట్స్ అయితే మన టైం వేస్ట్ అవుద్ది. ఒకవేళ రాకపోతే నేర్చుకుంటారండి. హండ్రెడ్ టైమ్స్ అలా చెప్తూనే ఉండాలి. మీరు రిపీటెడ్గా మీరు చెప్తూ ఉంటే ఖచ్చితంగా ఒక రోజైతే మీరు హ్యాపీగా ఉంటారు. ఇది మేము ట్రైనింగ్ ఇచ్చాము, దీనివల్ల ఈ సక్సెస్ చూసాము మా పిల్లల్లో అని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ మీరైతే హ్యాపీగా ఉంటారు. అదైతే నేను హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను. ఇవన్నీ కూడా నేర్పించండి, లైఫ్ స్కిల్స్ నేర్పించండి. తినడం, వాళ్ళంతటి వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూర్చోవడం, చాలామంది పిల్లలు గంతుతూ ఉంటారు, లేదు అలా చేయకూడదని చెప్పడం. మ్యూజిక్ థెరపీ అండి ఇంకొకటి ఏంటంటే మ్యూజిక్ కూడా పిల్లల్ని చాలా కామ్ చేస్తుంది. నైట్ పడుకున్నప్పుడు మీరు మ్యూజిక్ ఆన్ చేయండి, అది కూడా మెలోడీ మ్యూజిక్ ఆన్ చేసి మీ పిల్లల్ని మంచిగా వాళ్ళతో ఉండి స్పెండ్ చేసే టైము, వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి మీరు ఇంట్రెస్ట్ చూపిస్తే వాళ్ళు ఎక్కువ రికవరీ అవుతారండి. వాళ్ళని అప్రిషియేట్ చేయడం కానీ లేదా హగ్ చేసుకోవడం, దగ్గరికి పిలిచి ఎక్కువ ప్యాంపర్ చేయొద్దు. ప్యాంపర్ చేయమని నేను చెప్పట్లేదు, ఎక్కువగా అప్రిషియేషన్స్ చేయడం వాళ్ళకి నచ్చుతుందండి. చాలామందికి ఆటిజం ఉన్న పిల్లలకి ఇవన్నీ చేయడం నచ్చుద్ది. సో ఏంటంటే వాళ్ళ వాళ్ళ ప్రపంచంలోకి మనం వెళ్ళి మనం వాళ్ళలా మారి వాళ్ళని మన దగ్గర మనలా మార్చుకోవడానికి మనం ట్రై చేయాలి తప్ప, లేదు నువ్వు ఇదే నేర్చుకోవాలి, నీకు ఏబిసిడీలు అన్నీ వచ్చేయాలి, ఇంగ్లీష్లో మాట్లాడేయాలి, నెంబర్స్ వచ్చేయాలి, వద్దండి, ఇవన్నీ చేయొద్దు ప్లీజ్. అలా అని డమ్గా కూర్చోమని కూడా నేను చెప్పట్లేదు, ఫోర్స్ చేయొద్దు అని చెప్తున్నాను పిల్లల్ని. ఇవే నేర్చుకోవాలి, ఆల్టర్నేటివ్గా మీరు నేర్పించండి. ఈ ఏం స్కిల్స్ తనలో ఉన్నాయో మనకు తెలియదు కదా. నార్మల్గా ఉన్న పిల్లల్నే మనం అడిగి అడిగి అడిగితే చెప్పరు వాళ్ళు, నీకు ఏం టాలెంట్ ఉందా, ఏం ఇంట్రెస్ట్ ఉందా అని చెప్పి. వాళ్ళు చేసే పనులను చూసి మనం ఓహో వీడికి దీంట్లో ఇంట్రెస్ట్ ఉంది, ఇది నేర్పిస్తే బాగుంటుంది అని మనం రియలైజ్ అయ్యాక వాడిని అడుగుతాం, నీకు ఇది ఇంట్రెస్ట్ ఉందా, నేర్చుకుంటావా అని చెప్పి. ఇప్పుడు ఆటిజం ఉన్న పిల్లల పరిస్థితి ఏంటి, వాళ్ళు చెప్పలేరు. సో వాళ్ళు చేసే పనులు చూసి మనం నేర్చుకోవాలి. కొంతమంది పిల్లలకి మన ఇంట్లో ఉన్న పనులు చేయడం అంటే మనం అంట్లు తోముతున్నప్పుడు వచ్చి మన దగ్గర నుంచి ఉంటారు, కడగడానికి ట్రై చేస్తారు. లేదా ఇంకేదైనా పని చేసినప్పుడు వెజిటేబుల్స్ ఆర్గనైజ్ చేసినప్పుడు కానీ ఫ్రిడ్జ్లోంచి ఏమైనా తెమ్మని చెప్పడం, ఇలా చిన్న చిన్న పనులు ఇంట్లో పనులే అని ఎందుకంత మనం తీసి పడేయకూడదు కదా. అవి నేర్చుకున్న వాళ్ళ లైఫ్కి అది చాలా ఇంపార్టెంట్, హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఈ స్కిల్స్ అన్నీ లైఫ్ స్కిల్స్లోకే వస్తాయండి. ప్రతిదీ కూడా నేర్పించుకుంటూ వెళ్ళాలి మనం. లేదు లేదు జాబ్స్ కోసం చదివేయాలి, అవన్నీ మెంటల్ ప్రెజర్ తప్ప వాళ్ళకి ఏమీ ఉండదు. సో మీరు ఎక్కువ ఏం చేయాలంటే, ఎక్కువ మీరు స్పీచ్ కానీ ఏది ఇప్పించినా, థెరపీస్ ఏది ఇప్పించినా ఆ వన్ టూ అవర్స్ కానీ ఫోర్ ఫైవ్ అవర్స్ కానీ అయిపోయింది మన బాధ్యత అని మాత్రం వదిలేయొద్దు. మీరు ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మీరు అలసిపోయి ఉంటారు, కొంతమంది జాబ్స్ చేసేవాళ్ళు ఉంటారు, ఇంకా బిజినెస్ చేసేవాళ్ళు ఉంటారు. ఒక్కలే ఆడవాళ్ళు ఒక్కలే భర్త సపోర్ట్ లేకుండా ఉన్నవాళ్ళు కూడా చాలామందిని చూశాను ఈ జర్నీలో నేను. వాళ్ళందరికీ ఇబ్బందిగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనం మన పిల్లలకి ఏం నేర్పించుకునే శక్తి, ఓపిక, టైం మనకు లేకపోతే వాళ్ళ లైఫ్లో వాళ్ళకి ఎవరు నేర్పించరండి. ఇంకా అంత ఇంట్రెస్ట్గా నేర్పించే వాళ్ళు కూడా ఎవరు ఉండరు. ఎందుకంటే ఈ జర్నీ ఎలా ఉంటుందో మనకు తెలుసు కాబట్టి ఎవరో నేర్పించాలి, ఏదో చెయ్యాలి అని అయితే కూర్చోవద్దు. మీకు వచ్చింది రానిది ఏదైనా సరే ఎలా తెలుసుకున్నది కానీ అప్లై చేయండి, ట్రై చేయండి. ఒకటికి రెండు సార్లు, రెండుకి నాలుగు సార్లు ట్రై చేస్తూ ఉండండి. ఏదో ఒక టైంలో ఏదో ఒకటి అయితే వాళ్ళు గ్రాప్ చేసుకుంటారు. ప్రతి ఒక్క ఆపర్చునిటీని మనం తీసుకొని వాళ్ళకి నేర్పిస్తేనే వాళ్ళు రేపన్న రోజు ఏదన్నా నేర్చుకున్నప్పుడు ఆ హ్యాపీనెస్ అసలు మాటల్లో చెప్పలేం మనం, అంత హ్యాపీగా ఉంటుంది. ప్రతి మూమెంట్ని మనం ఎంజాయ్ చేయగలుగుతాం. ఎందుకంటే మెయిన్ థింగ్ వచ్చి ఫస్ట్ వాళ్ళని వాళ్ళగా మనం ఎప్పుడైతే యాక్సెప్ట్ చేస్తామో అప్పుడే మన హ్యాపీనెస్ రెట్టింపు అవుద్దండి. లేదు లేదు నాకే ఏదో అయ్యింది, ఏంటి నా లైఫ్ ఇలా ఉంది అనుకున్నంతకాలం మనం హ్యాపీగా ఉండలేము, వాళ్ళని హ్యాపీగా కూడా ఉంచలేము. సో యాజ్ ఏ మదర్గా ఫస్ట్ ఫస్ట్ మీరు యాక్సెప్ట్ చేయండి మీ కిడ్ని, ఇది నా నా లైఫ్, నా కిడ్ అని చెప్పి మీరు యాక్సెప్ట్ చేసి వాళ్ళని హ్యాపీగా ఉంచడానికి ట్రై చేయండి. మీరు కూడా హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. ఎలా మర్చిపోతాం లేదు అని లేదండి, ప్రతి ఒక్కదానికి ఒక ఆల్టర్నేషన్ ఉంటుంది కదా. ఆల్టర్నేటివ్గా ఆలోచించి మీ పిల్లల్ని అయితే క్యూర్ చేసుకోవడానికి ఇంకా ఏమన్నా కావాలి లేదు అంటే చెప్పండి ప్లీజ్. నేను నా హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్స్ పెట్టి నా ఎక్స్పీరియన్స్తో నేను ఇంకా ఏమైనా నేర్పించాల్సినవి ఉంటే చెప్పడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే మనలో మనమే హెల్ప్ చేసుకోవాలి. సో ఏం కాదండి, మా నా యొక్క చిన్న ప్రయత్నం ఏంటంటే ఇది అవేర్నెస్ అనేది పెరగాలి. ఆటిజం అనేది ఉంది, అదేమీ పెద్ద క్రైమ్ కాదు, బయటికి రావాలి పిల్లలు అని ప్రతి ఒక్కటి కూడా పిన్ టు పిన్ మనం చెప్పగలిగే స్టేజ్లో ఉండాలి. ఎవరికి భయపడాల్సి భయపడాల్సిన అవసరం అయితే లేదు. సో ఏంటంటే మన లైఫ్ మనమే చూసుకోవాలి కాబట్టి ఇవన్నీ చెప్తున్నానండి. ఎవరి ఎక్కడైనా ఏదైనా తప్పు ఉంటే ప్లీజ్ నన్ను క్షమించండి. ఇంకా ఏమైనా ఫర్దర్గా కావాలనుకుంటే నా ఇన్స్టాగ్రామ్ కానీ లేదా యూట్యూబ్లో కానీ నాకు మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తే నేను దానికి మీకు సొల్యూషన్ ఇవ్వడానికి హండ్రెడ్ పర్సెంట్ అయితే ట్రై చేస్తాను.